అనంతపురం జిల్లాను అభివృద్ధి పదంలో నిలిపేందుకు ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగ సిబ్బంది అంకితభావం కలిగి సమన్వయంతో పనిచేసి జిల్లా అభివృద్ధికి తోడ్పాటు అందించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. ఇవాళ కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో జిల్లా అధికారులతో పలు అంశాలపై సమీక్ష సమావేశం నిర్వహించి పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనతో పాటు జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ, డిఆర్ఓ మలోలా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ అనంతపురం జిల్లా ఎంతో విశిష్టత ఉందని, అందరి సహకారంతో జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన అర్జీలను పారదర్శకంగా సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. పీజీఆర్ఎస్ కార్యక్రమానికి సంబంధిత శాఖ అధికారులు సమయపాలన పాటించి నిర్ణీత సమయానికి హాజరు కావాలని, ప్రతి అంశంలో సమయాన్ని పాటించడం అత్యంత ముఖ్యమని కలెక్టర్ తెలిపారు.